అదొక పాతకాలపు పెంకుటిల్లు. ఆ రోజు రాత్రి దీపపు వెలుగులో ఆ పెంకుటిల్లు స్పష్టంగా కనిపిస్తుంది. అది ధర్మయ్య ఇల్లు. ధర్మయ్య పాత మంచంపై నిద్రపోతూ ఉంటాడు. బయట మిణుకుమిణుకుమనే నక్షత్రాలు, నిశ్శబ్ద వాతావరణం. ధర్మయ్య నిద్రిస్తూ ఉండగా అతని కనుబొమ్మలు కదులుతాయి. అతని ముఖంలో ఏదో ఆందోళన కనిపిస్తుంది.
వద్దు, వద్దు, ఆగు!
ఒక పెద్ద ఉన్మత్తమైన ఏనుగు నగర వీధుల్లో పరుగులు తీస్తోంది. జనం భయంతో పరుగులు తీస్తుంటారు. ఒక వ్యక్తిని ఏనుగు తొక్కి చంపుతున్నట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ రక్తం, వారి ఆర్తనాదాలు. ధర్మయ్య ఉలిక్కిపడి లేస్తాడు. అతని శరీరం చెమటతో తడిసి ఉంటుంది. గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. దీపం వెలుగులో అతని ముఖంలో భయం, గందరగోళం కనిపిస్తుంది.
ఇదంతా కల. ఎంత భయంకరంగా ఉంది! ఏనుగు, ధనవంతుడు, చిచి! ఇది కేవలం పీడకల మాత్రమే. ఈ మధ్య ఇవి ఎక్కువైపోయాయి. నిద్ర పట్టడం లేదు.
కొత్త ఉదయం. సూర్యుడు ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్నాడు. ధర్మయ్య చిన్న వ్యాపారం మీద నగరానికి వెళ్ళి ఉంటాడు. వీధిలో జనసందోహం, కూరగాయల సంత, వస్త్ర దుకాణాలు, జనాల కోలాహలం. ధర్మయ్య ఒక చిన్న దుకాణం ముందు నిలబడి వ్యాపారం గురించి మాట్లాడుతుంటాడు.
ధర్మయ్య, ఈసారి సరుకులు బాగున్నాయి.
నాణ్యతలో ఎప్పుడూ రాజీ పడను కదయ్యా.
అకస్మాత్తుగా వీధి చివరి నుంచి ఒక పెద్ద ఏనుగు ఉన్మత్తంగా అరుస్తూ పరుగులు తీయడం ప్రారంభిస్తుంది. జనం భయంతో కేకలు వేస్తూ పరుగులు తీస్తుంటారు. ధర్మయ్య కలలో చూసిన దృశ్యం అతని కళ్ల ముందు మెదులుతుంది. అతను భయంతో నిశ్చేష్టుడై నిలబడతాడు. అతను కలలో చూసినట్టే ఒక ధనవంతుడైన వ్యాపారి నాగరాజు ఒక ప్రదేశంలో కూర్చొని ఉంటాడు. ధర్మయ్యకు కలలో జరిగినట్టే ఉందని అర్థమవుతుంది. ఏమాత్రం ఆలోచించకుండా అతను వేగంగా నాగరాజు వైపు పరిగెడతాడు.
వెళ్ళిపోండి అక్కడి నుంచి, దయచేసి వెళ్ళిపోండి, మీ ప్రాణాలకు ప్రమాదం.
అని అరుస్తూ వెళ్తాడు. కాని నాగరాజు ఆ మాటలు పట్టించుకోడు.
ఓయ్, ఎవర్రా నువ్వు? నా ప్రాణాలకి ప్రమాదమా? నీకేమైనా పిచ్చా?
అని ధర్మయ్యను పక్కకు నెట్టివేస్తాడు. ధర్మయ్య కొంచెం పక్కకు జరిగి
నేను చెప్పేది వినండి. ఈ ఏనుగు మిమ్మల్ని తొక్కి చంపుతుంది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నాగరాజు మొదట ధర్మయ్యను నమ్మడు. కాని ఏనుగు మరింత ఆగ్రహంగా అతనివైపు దూసుకొస్తుంది. నాగరాజు భయంతో కళ్ళు మూసుకుంటాడు. ధర్మయ్య ఏమాత్రం సంకోచించకుండా, తన ప్రాణాలను లెక్కచేయకుండా నాగరాజును పక్కకు తోసి అతన్ని కాపాడతాడు. ఏనుగు ఆ పక్కనే ఉన్న ఒక చెట్టును ఢీకొట్టి అక్కడే కూలిపోతుంది. పెద్ద శబ్దం వస్తుంది. నాగరాజు ప్రాణాపాయం నుండి బయటపడతాడు. కాని ఆశ్చర్యంలో ఉంటాడు.
నన్ను కాపాడినందుకు కృతజ్ఞతలు.
అసలు ఈ ప్రమాదం గురించి నీకెలా తెలుసు?
నాకు ఈ సంఘటన కలలో ముందే కనిపించింది. అందుకే మిమ్మల్ని కాపాడగలిగాను.
కల నమ్మలేకపోతున్నా. ఏదేమైనా నా ప్రాణం కాపాడావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? నీకేం కావాలో నువ్వే అడుగు.
నాకు ఏమీ వద్దు. నేను నా కళ్ల ముందు ఒక ప్రాణం పోవడం చూడలేను. అంతే. మీరు క్షేమంగా ఉన్నారు, అదే నాకు పదివేలు.
ఏమీ ఆశించకుండా నా ప్రాణాలకు నీ ప్రాణం అడ్డేశావు. నీకేమిచ్చినా తక్కువే. నా ప్రాణాలకి నీ సాయానికి లెక్క కట్టలేను. కాని నా సంపదలో సగం నీకిస్తాను. దయచేసి తీసుకో. లేకపోతే నువ్వు కాపాడిన ఈ ప్రాణానికి విలువ లేకుండా పోతుంది.
ధర్మయ్య మొదట నిరాకరిస్తాడు. కాని నాగరాజు బలవంతం చేయడంతో చివరకు అంగీకరిస్తాడు. నాగరాజు సంతోషించి వెంటనే తన మనుషులను ఆజ్ఞాపించి ధర్మయ్యకు భారీగా సంపద ఇస్తాడు.
నీ వల్ల నాకు పునర్జన్మ లభించింది ధర్మయ్య. ఈ సంపద నీకు దైవం ఇచ్చిన వరం. దీన్ని సరిగ్గా సద్వినియోగం చెయ్యి.
ధన్యవాదాలు.
కొన్ని రోజుల తరువాత ధర్మయ్యకి మళ్ళీ ఒక కల వస్తుంది. ఈసారి గ్రామ పొలిమేరలో కొండ పక్కన పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. కొండమీద నుంచి ఒక పెద్ద రాయి దొర్లుకుంటూ వచ్చి పిల్లలు ఆడుకుంటున్న చోట పడి వారి చావుకు కారణమవుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది.
వద్దు, వద్దు, పసిపిల్లలు వద్దు.
తెల్లవారగానే ధర్మయ్య తీవ్ర ఆందోళన చెందుతాడు. కలలో చూసిన దృశ్యం అతనిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అతను వేగంగా తన గ్రామానికి చెందిన పొలిమేరలోని కొండ ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ పిల్లలు ఆడుకుంటూ నవ్వుతూ ఉంటారు. ధర్మయ్య గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. పరుగు పరుగున పిల్లల దగ్గరకు వెళ్ళి,
పిల్లలు, ఇక్కడ మీరు ఆడుకోవద్దు, వెళ్ళిపోండి. పెద్ద ప్రమాదం జరగబోతోంది.
పిల్లలు, వారి తల్లిదండ్రులు, సమీపంలో ఉన్న గ్రామస్తులు ధర్మయ్యను మొదట నమ్మరు, నవ్వుతారు. కొందరు అతన్ని పిచ్చివాడనుకుంటారు.
ధర్మయ్యా, పసిపిల్లలను ఎందుకు భయపెడతావు?
<laughs> ఏంటయ్యా ధర్మయ్య, నీకేమైనా మతిపోయిందా? ఆ పిచ్చోడు నీకు బాగా డబ్బులిచ్చాడని నువ్వు ఏది చెప్తే అది నమ్ముతావనుకుంటున్నావా?
నన్ను నమ్మండి, కొండ మీద నుంచి పెద్ద రాయి వస్తుంది. అదిగో సరిగ్గా ఇక్కడే పడుతుంది. వెంటనే దూరంగా వెళ్ళిపోండి.
ధర్మయ్య కలలో చూసిన సమయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు.
ఇంకో ఇంకో పది నిమిషాల్లో ఆ రాయి ఇటే వచ్చేస్తుంది. నా మాట వినకపోతే మీ పిల్లలు ప్రాణాలు కోల్పోతారు.
గ్రామస్తుల్లో కొంతమంది ధర్మయ్య చెప్పింది నమ్మరు. కొందరు భయంతో చూస్తూ ఉంటారు. మరికొందరు నవ్వుతూ ఉంటారు. ధర్మయ్య వేగంగా పిల్లలను లాగి వారిని దూరంగా జరుపుతాడు.
సరిగ్గా ధర్మయ్య చెప్పిన సమయానికి కొండమీద నుంచి ఒక పెద్ద రాయి భయంకరమైన శబ్దంతో దొర్లుకుంటూ వచ్చి అది పిల్లలు ఆడుకుంటున్న స్థలంలోనే పడి పెద్ద దుమ్ములేస్తూ ఒక గొయ్యి ఏర్పడుతుంది. జనం భయంతో నిశ్చేష్టులవుతారు.
అయ్యో! కొద్దిలో ప్రమాదం తప్పింది. ధర్మయ్య చెప్పింది నిజమే. అతని వల్లే మన పిల్లలు మనకి దక్కారు.
అప్పటివరకూ నమ్మని జనం ధర్మయ్యను నమ్మడం ప్రారంభిస్తారు. కొందరు అతని కాళ్లపై పడి దండం పెడతారు. ఇంకొందరు ధర్మయ్యని ఒక దేవదూతగా చూస్తారు.
ధర్మయ్య, మీరు సాక్షాత్తు దైవాంశ సంభూతులు. అసలు మీకు ఈ శక్తి ఎలా వచ్చింది?
నాకు కూడా ఇదే అర్థం కావడం లేదు. జరగబోయేది రాత్రి నాకు కలలో కనిపిస్తుంది. అదే నేను మీకు చెప్పాను.
గ్రామస్తులందరూ ధర్మయ్యకి కృతజ్ఞతలు చెప్తారు. ఆ క్షణం ధర్మయ్య తన శక్తికి కారణం తెలుసుకోవాలని నిశ్చయించుకుంటాడు.
మన ఊరి దగ్గరలో ఉండే ఆశ్రమంలో ఉన్న స్వామీజీని కలిసి ఈ విషయమంతా చెప్పి దీనికి కారణమేమిటో తెలుసుకోవాలి.
కొండ ప్రాంతంలో ఒక పవిత్రమైన ఆశ్రమం. చుట్టూ పచ్చని వృక్షాలు, ప్రశాంతమైన వాతావరణం. ఒక శిలాఫలకంపై పద్మాసనంలో కళ్ళు మూసుకుని ధ్యానంలో లీనమైన మహర్షి కనిపిస్తాడు. ఆయన వృద్ధుడు, ప్రకాశవంతమైన తేజస్సుతో ఉంటారు. ధర్మయ్య ఆయన దగ్గరకు వెళ్లి కూర్చుంటాడు. అతని మనసులో వేల ప్రశ్నలు. మహర్షి నెమ్మదిగా కళ్ళు తెరుస్తారు. అతని కళ్లల్లో లోతైన జ్ఞానం, ప్రశాంతత కనిపిస్తాయి. అతను ధర్మయ్యను చూసి చిరునవ్వు నవ్వుతారు.
ధర్మయ్య, వచ్చావా? నీ గురించి, నీ కలల గురించే కదా అని సందేహం. స్వామి, నా గురించి, నా కలల గురించి మీకెలా తెలుసు? అయితే నాకెందుకు ఈ కలలు వస్తున్నాయో మీకు తెలిసే ఉంటుంది. దయచేసి నాకు చెప్పండి స్వామి. నీకొస్తున్న కలలు, నువ్వు పొందిన ఈ దైవిక శక్తి, ఇవన్నీ కాలదేవత ప్రసాదించినవి ధర్మయ్య. నీవు కాలదేవత చేత ఎన్నుకోబడ్డావు. ఈ జగత్తుకు ఒక గొప్ప ఆపద రానున్నది. దానికి నీవే మార్గదర్శకుడివి. కాలదేవత, నేనేం చేశాను? నన్నే ఎందుకు ఎన్నుకున్నారు? నాకేమీ అర్థం కావటం లేదు స్వామి. కొంచెం వివరంగా చెప్పండి. ఓర్పు వహించు ధర్మయ్య, నీకు నేనంతా వివరిస్తాను. నీ గత జన్మ రహస్యం, కర్మ సిద్ధాంతం అన్నీ నీకు నేను వివరిస్తాను. కాని ముందుగా రాబోయే మహా విపత్తు గురించి నువ్వు తెలుసుకో.
మహర్షి కళ్ళు మూసుకుని తన తపోశక్తితో ధర్మయ్యకు రాబోయే భయంకరమైన మంచు ప్రళయం గురించి దృశ్యాల రూపంలో చూపిస్తారు. ప్రపంచం మొత్తం మంచుతో కప్పివేయబడినట్లు, ప్రజలు చలికి గడ్డకట్టుకుపోతున్నట్లు, ఆహారం లేక అలమటిస్తున్నట్లు ధర్మయ్యకు కనిపిస్తుంది. అది సాధారణ శీతాకాలం కాదని, లోకాన్ని గడ్డకట్టించే ఒక మహా విపత్తు అని చెప్తారు.
ఈ ప్రళయం లోకాన్ని మంచుతో కప్పేస్తుంది. ఆహారం దొరకదు, వెచ్చదనం ఉండదు, బతికి బట్ట కట్టడం మహా కష్టం. దీనికి నువ్వు సన్నద్ధం కావాలి. అనేక ప్రాణాలను రక్షించాల్సిన బాధ్యత నీమీదే ఉంది.
నేనా? నేను ఏం చేయగలను స్వామి? నాకున్న ఈ సంపద సరిపోతుందా? ఇంత పెద్ద విపత్తు నుండి లోకాన్ని ఎలా కాపాడగలను? నేను ఒంటరివాడిని. నీ సంపదను నువ్వే సద్వినియోగం చేసుకో ధర్మయ్య. భారీగా ధాన్యాన్ని కొనుగోలు చేయి. అన్ని రకాల ఆహార ధాన్యాలను, నిత్యావసరాలను సమకూర్చు. అంతేకాదు, ఒక భూగర్భ కోటను నిర్మించు. అది ఈ విపత్తు నుండి ప్రజలకు ఆశ్రయమిస్తుంది. భూగర్భ కోటనా? అంత పెద్ద పని నా వల్ల అవుతుందా స్వామి? నా ఒక్కడి వల్ల అదెలా సాధ్యమవుతుంది? అవుతుంది ధర్మయ్య. నీకు నేను సహాయం చేస్తాను. నా తపశ్శక్తితో ఆ కోటకు రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తాను. బయటి చలి లోపలికి రాకుండా, లోపలి వెచ్చదనం బయటికి పోకుండా ఉంటుంది. కాని ఆ రక్షణ వలయాన్ని సృష్టించాలంటే నాకున్న శక్తికి అగ్నిమణి తోడవ్వాలి. దానిని నువ్వే సాధించాలి. అది లేకపోతే ఈ రక్షణ వలయం సృష్టించడం అసాధ్యం.
ధర్మయ్య ఆందోళనగా మహర్షి వైపు చూస్తాడు.
అవి భూమి లోపల అగ్నిపర్వతాల దగ్గర ఉంటాయి. వాటి శక్తి అపారమైనది. ఏ శక్తి వాటి నుంచి వచ్చే అగ్నిని ఆపలేవు. అవి ఎల్లప్పుడూ వెచ్చదనాన్ని ఉత్పత్తి చేస్తాయి. కానీ వాటిని సాధించడానికి నువ్వు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎంత కష్టమైనా సరే మహర్షి, ప్రజలను కాపాడటానికి నేను ఏదైనా చేస్తాను. నాకు ఆ మార్గాన్ని చూపండి. ఆ మనులు ఒక ప్రమాదకరమైన లోయలో రాత్రిళ్ళు అగ్ని కీటకాలు తిరిగే ప్రదేశంలో ఉంటాయి. అవి చాలా వేడిగా ఉంటాయి. వాటిని తాకడం కష్టం. నీకు సహనం, ధైర్యం రెండూ అవసరం.
మహర్షి ధర్మయ్యకు అగ్నిమణిని ఎలా సాధించాలో, వాటిని ఎలా పట్టుకోవాలో మార్గం చూపుతాడు. ఒక ప్రత్యేకమైన లేపనం గురించి, ఒక మంత్రాన్ని గురించి చెప్తాడు. ధర్మయ్య మహర్షి ఆశీస్సులతో అగ్నిమణిని సాధించడానికి బయల్దేరతాడు. రాత్రిపూట చీకటి, భయంకరమైన లోయ. భూమి లోపల నుండి మంటలు, పొగలు వస్తూ ఉంటాయి. ధర్మయ్య జాగ్రత్తగా ముందుకు వెళ్తాడు. అతని చేతిలో మహర్షి ఇచ్చిన ఒక చిన్న దీపం. అతను శిలల మీద నుంచి ప్రమాదకరమైన వేడిగాలులు వచ్చే మార్గాల్లో నడుస్తాడు. చిన్న చిన్నగా మెరుస్తున్న అగ్నికీటకాలు అగ్నిని వెదజల్లుతూ అతని చుట్టూ ఎగురుతుంటాయి. వాటిని తప్పించుకుంటూ ధర్మయ్య ముందుకు వెళ్తాడు. అతని కాళ్లు వేడెక్కిపోతుంటే మహర్షి ఇచ్చిన లేపనం రాసుకుంటూ ఆ బాధని భరిస్తూ ముందుకు సాగుతాడు. చివరకు అతను ఒక చిన్న గుహలోకి ప్రవేశిస్తాడు. అక్కడ నేలపై ప్రకాశవంతంగా మెరుస్తూ అగ్నిమణులుంటాయి. ఆనందంలో తొందరపడి వాటిని ముట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు అతని చెయ్యి కాలుతుంది. అతను వెంటనే వెనక్కి లాగుతాడు.
ఎంత వేడి!
తన మనస్సును కేంద్రీకరించి అతను మహర్షి చెప్పిన మంత్రాన్ని పఠిస్తూ తన చేతిని మళ్ళీ ఆ మణుల వైపు చాపుతాడు. ఈసారి నొప్పి భరించగలిగేలా ఉంటుంది. అతను ఒక్కొక్కటిగా మణులను జాగ్రత్తగా తీసుకుంటాడు. వాటిని మహర్షి ఇచ్చిన ప్రత్యేకమైన సంచీలో పెడతాడు. అగ్నిమణిని సాధిస్తున్నప్పుడు ధర్మయ్యకు గత జన్మకు సంబంధించిన కొన్ని మెరుపులాంటి దృశ్యాలు కనిపిస్తాయి. ఒక స్త్రీముఖం, ఒక ద్రోహం, మరణిస్తున్న తన రూపం. అవి చాలా అస్పష్టంగా మెరుపులా కనిపించి మాయమవుతాయి. అతను వాటిని కేవలం అలసట వల్ల వచ్చిన భ్రమలనుకుంటాడు.
అదేమిటి? నాకు ఏం కనిపించింది? ఒక స్త్రీ. నా మరణం. ఇది జరగబోయేది.
మణులను తీసుకుని తిరిగి బయలుదేరుతాడు. అతని ముఖంలో విజయం, అలసట కనిపిస్తాయి. ధర్మయ్య అగ్నిమణులతో తిరిగి ఊరికి వస్తాడు. ధర్మయ్య నాగరాజుకు తన గత జన్మ గురించి, రాబోయే మహావిపత్తు గురించి వివరిస్తాడు. నాగరాజు మొదట ఆశ్చర్యంలో ఉన్నా కూడా ధర్మయ్య చెప్పిన గత సంఘటనలన్నీ నిజమవ్వడం చూసిన తర్వాత పూర్తిగా నమ్ముతాడు.
ధర్మయ్యా, నీ మాట అక్షర సత్యం. నీవు దైవాంశ సంభూతుడివి. నేను నీతో ఉంటాను. ఈ లోకాన్ని కాపాడడానికి నా వంతు సహాయం చేస్తాను.
మహర్షి సలహా మేరకు నాగరాజు ఇచ్చిన సంపదతో అతను పెద్ద ఎత్తున ధాన్యాన్ని కొనుగోలు చేస్తాడు. గ్రామస్తులను ఇంకా కొంతమంది కూలీలను పెట్టి భూగర్భ కోట నిర్మాణం చెయ్యాలని చెప్తాడు. అతను చెప్పేది నిజమని నమ్మిన జనం అతను చెప్పినట్టే నిర్మాణ స్థలంలో పెద్ద పెద్ద గోతులు తవ్వి కోట నిర్మాణం ప్రారంభిస్తారు. నాగరాజు కూడా తన వంతు సహాయం చేస్తాడు. కూలీలకు ఆహారం, నీళ్లు అందిస్తూ ఉంటాడు.
ధర్మయ్య, నువ్వు చెప్పింది విన్నాక నాక్కూడా ఈ లోకాన్ని కాపాడాలనే ఆలోచన కలిగింది. అందుకే నా మొత్తం సంపదను ఈ మంచి పనికి ఉపయోగిస్తాను. నీవల్లే నా జన్మకి ఒక సార్థకత లభించింది.
మీ సహాయం నాకు చాలా ముఖ్యం. ఇది మనందరి బాధ్యత.
కోట నిర్మాణం చాలా వేగంగా జరిగేలా ధర్మయ్య స్వయంగా ప్రతి పనిని పర్యవేక్షిస్తాడు. కొన్ని రోజుల తర్వాత ధర్మయ్యకు మళ్లీ ఒక కల వస్తుంది. ఒక అమ్మాయి ఆపదలో ఉన్నట్టు, ధర్మయ్య ఆమెను కాపాడినట్టు కలలో కనిపిస్తుంది. ధర్మయ్య వెంటనే నిద్రలో నుంచి లేచి
ఎవరు ఆమె? నా కలలో ఎందుకు కనిపిస్తుంది? అసలు ఏం జరుగుతుంది?
అనుకుని మళ్లీ నిద్రలోకి జారుకుంటాడు. ధర్మయ్య ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నప్పుడు అతను ఒక గ్రామ శివారు ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ పేదలు చాలామంది ఆకలితో దీనంగా ఒక యువతి ఇస్తున్న ఆహారం, నీరు అందుకుంటూ ఆమెని ఆశీర్వదిస్తారు. ఆ అమ్మాయి పేరు దేవకి. ధర్మయ్య దూరంగా నిలబడి ఆమెను గమనిస్తూ ఉంటాడు.
ఈమె కలలో చూసిన అమ్మాయి అచ్చం అలాగే ఉంది.
అకస్మాత్తుగా అక్కడ ఒక బలశాలి దేవకిని ఆట పట్టించటానికి ప్రయత్నిస్తాడు.
ఏయ్, ఏం చేస్తున్నావే? బిచ్చగాళ్లకు దానధర్మాలు చేస్తున్నావా?
వాళ్ళనేం చేయకండి, వదిలేయండి.
ఇంతలో అతను దేవకిని పక్కకు తోసేస్తాడు. ఆమె ఒక పెద్ద గోతిలో పడబోతుండగా ధర్మయ్య పరుగున వచ్చి దేవకిని పట్టుకొని పైకి లాగి ప్రమాదం నుంచి కాపాడతాడు. బలశాలిని రెండు గుద్దులు గుద్ది దూరంగా నెట్టేస్తాడు. దాంతో బలశాలి కోపంగా చూసి ఏమీ చేయలేక వెళ్ళిపోతాడు. దేవకి తేరుకొని ధర్మయ్యకి కృతజ్ఞతలు చెప్పి తన దగ్గర ఉన్న ఒక ఖరీదైన ఉంగరాన్ని ఇవ్వబోతుంది.
మీకు చాలా ధన్యవాదాలు. మీరు నా ప్రాణాలు కాపాడారు. మీకు ఏం కావాలో అడగండి. నా దగ్గర ఇది ఉంది.
నాకు ఇవేమీ వద్దు. మీ ప్రాణం కాపాడడం నా విధి. కాని మీరు నాకొక సహాయం చెయ్యాలి.
ఏమిటది?
నేను ఒక భూగర్భ కోటను నిర్మిస్తున్నాను. ఒక పెద్ద విపత్తు ఈ లోకాన్ని నాశనం చెయ్యబోతుంది. ఆ మహా విపత్తు నుండి ప్రజలను కాపాడటానికి దానికి భారీగా తిండి సామాగ్రి అవసరం. మీరు నాకు సహాయం చేయగలరా?
<laughs> మీరు పిచ్చివాళ్లా మాట్లాడుతున్నారు. కోట, విపత్తా, ఏమిటవి? కానీ మీ కళ్ళలో నిజాయితీ కనిపిస్తుంది. అది కూడా ప్రజల కోసం అంటున్నారు కాబట్టి నా శక్తి మేరకు సాయం చేస్తాను.
దేవకి తనకున్న సంపదను, అలాగే ప్రజల నుంచి సేకరించిన సహాయాన్ని ధర్మయ్యకు అందించి ఆమె కూడా ధర్మయ్య పనిలో భాగస్వామి అవుతుంది. ఆమెకి లోకకళ్యాణం పట్ల ఉన్న అంకితభావం ధర్మయ్యకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. వారిద్దరి మధ్య ఒక అవగాహన, స్నేహం ఏర్పడతాయి. భూగర్భ కోట నిర్మాణం దాదాపు పూర్తవుతుంది. ధాన్యం, నిత్యావసరాలు లోపల నిల్వ చేయబడతాయి. మరోపక్క మహర్షి తన తపశ్శక్తిని ఉపయోగించి రక్షణ వలయాన్ని సృష్టిస్తుంటాడు. ఒక అదృశ్య శక్తి గోడలా ఆ కోటను చుట్టుముడుతుంది. అంతా పూర్తయ్యాక అగ్నిమణులను కోటలోని కీలక ప్రదేశాలలో ఉంచుతారు. చిన్న చిన్న దీపాల్లా ప్రకాశిస్తూ అవి నిరంతరం వెచ్చదనాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. కాని ధర్మయ్య తన మనసులో మెదులుతున్న గతజన్మ దృశ్యాల గురించి తెలుసుకోవాలని మహర్షి దగ్గరికి వెళ్తాడు.
మహర్షి, అగ్నిమణులు సాధిస్తున్నప్పుడు నాకు కొన్ని చిత్రాలు కనిపించాయి. ఒక స్త్రీ, ఒక ద్రోహం, అలాగే నా మరణం. అవి ఏమిటో నాకు అర్థం కావటం లేదు. ఇవి కేవలం భ్రమలు కాదనిపిస్తోంది. ఆ దృశ్యాలు నీ గత జన్మకు సంబంధించినవి ధర్మయ్య. పూర్వజన్మలో నీ భార్య, ఆమె కుటుంబం చాలా దురాశపరులు, స్వార్థపరులు. వాళ్ళు తమ ప్రయోజనాల కోసం నిన్ను వాడుకున్నారు. ఒకసారి గ్రామానికి వరద ముంచుకొచ్చినప్పుడు నువ్వు వారిని కాపాడడానికి ప్రయత్నించావు. కానీ వాళ్ళు నిన్ను చంపి వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నారు. నువ్వు చేసిన పుణ్యఫలితమే నీకొచ్చిన ఈ అవకాశం.
ధర్మయ్య ముఖంలో బాధ, కోపం కనిపిస్తాయి. అతని కళ్లల్లో నీళ్లు నిండుతాయి.
అంటే నా భార్య, ఆమె కుటుంబమే నా ప్రాణాలు తీశారా?
అవును ధర్మయ్య, అది నీ కర్మ. నువ్వు నిస్వార్థంగా సహాయం చేసినప్పటికీ వారి దురాశ నిన్ను బలిగొంది. నీ నీతివంతమైన మరణం, నిస్వార్థ త్యాగం అన్నీ కాలదేవత చూసి నిన్ను ఈ పవిత్ర కార్యానికి ఎన్నుకున్నాడు. ఈ జన్మలో నీకు ఈ దైవిక శక్తిని ప్రసాదించాడు. ఇది నీకు కాలుడు లోకాన్ని రక్షించడానికి ఇచ్చిన మరొక అవకాశం. మరి వాళ్ళిప్పుడు ఎక్కడున్నారు? వాళ్ళకి ఏమవుతుంది? కాలుడు ఎప్పుడూ కర్మఫలాన్ని విడిచిపెట్టడు. నీ గత జన్మలో నీకు ద్రోహం చేసిన వారికి ఈ జన్మలో వారి కర్మఫలం అనుభవించాల్సి ఉంటుంది. నువ్వు వారిని కాపాడడానికి ప్రయత్నించినా వారి కర్మ వారిని వెంటాడుతుంది. ఇది నీ కాలధర్మం.
రాత్రిపూట ఆకాశం నల్లబడి మేఘాలు దట్టంగా కమ్ముకుంటాయి. మహర్షి ముందుగా చెప్పినట్టుగానే మంచు ఆగకుండా కురవడం మొదలవుతుంది. మొదట మెల్లగా కురిసిన మంచు క్రమంగా భయంకరమైన తుఫానుగా మారుతుంది. చలి గడ్డ కట్టించేలా ఉంటుంది. ఈ మంచు ప్రళయం చాలా తీవ్రంగా ఉంటుంది. నగరాల్లోని వీధుల్లో, పల్లెల్లోని మార్గాలు అంతా మంచుతో కప్పివేయబడతాయి. బయట తిరిగే వాళ్ళందరూ క్షణాల్లో గడ్డకట్టుకుపోతూ ఉంటారు. వృక్షాలు, జంతువులు, మనుషులు అంతా మంచులో కప్పబడి నిర్జీవంగా ఉంటారు. నగరాల్లోని పెద్ద పెద్ద భవనాలు కూడా మంచు ధాటికి కూలిపోతూ ఉంటాయి. వాటిపై మంచు పేరుకుపోతుంది. ప్రజలు భయంతో పరుగులు తీస్తుంటారు. కాని ఎక్కడా వెచ్చదనం దొరకదు. వారి ముఖాల్లో భయం, నిస్సహాయత, ఆ తర్వాత మరణం స్పష్టంగా కనిపిస్తాయి. అదే నగరంలో ఒక కుటుంబం కూడా తమ సంపదతో బయటపడడానికి ప్రయత్నిస్తుంది. వాళ్ళు దుప్పట్లు కప్పుకున్నా కూడా చలి వారిని భయంకరంగా వణికిస్తుంది. ఆ చలిలో సంపద మొయ్యలేక, అత్యాశ కొద్దీ వదిలి వెళ్ళలేక ఆ చలిలో చిత్రవధలు అనుభవిస్తూ మెల్లమెల్లగా మరణిస్తారు. వారి చేతిలో ఉన్న సంపద నిష్ప్రయోజనంగా పడి ఉంటుంది. వాళ్ళెవరో కాదు, ధర్మయ్యను చంపిన అతని భార్య, ఆమె కుటుంబమే. మంచు ప్రళయం కొనసాగుతూనే ఉంటుంది. కాని ధర్మయ్య నిర్మించిన భూగర్భ కోట లోపల వాతావరణం ప్రశాంతంగా, వెచ్చగా ఉంటుంది. లోపల అగ్నిమణులు వెలుగునిస్తూ వెచ్చదనాన్ని నిరంతరం అందిస్తూ ఉంటాయి. నిల్వచేసిన ధాన్యం, నిత్యావసరాలతో ప్రజలు సురక్షితంగా ఉంటారు. ధర్మయ్య, దేవకి, నాగరాజు మరియు ఇతర నమ్మిన ప్రజలు, పిల్లలు, వృద్ధులు కోటలోకి ప్రవేశిస్తారు. లోపల వెచ్చదనంతో ప్రజలు ధర్మయ్యను చూసి కృతజ్ఞతలు చెప్తారు.
ధర్మయ్య, ఈరోజు మేము బతుకున్నామంటే అది నీ వల్లే. మీరు లేకపోతే మాకు చావు తప్పేది కాదు. మీరు మాకు దేవుడితో సమానం.
కొన్ని నెలల తర్వాత మంచు ప్రళయం నెమ్మదిగా తగ్గుముఖం పడుతుంది. ధర్మయ్య కోటలోని తన గదిలో ధ్యానంలో ఉంటాడు. అతని చుట్టూ ఒక ప్రకాశవంతమైన కాంతివలయం ఏర్పడుతుంది. అతనికి కాలుడు దర్శనమిస్తాడు. కాలుడు ఒక ప్రకాశవంతమైన కాంతితో, గంభీరమైన రూపంలో, అనంతమైన శక్తితో కనిపిస్తాడు. ధర్మయ్య, దేవకి, మహర్షి తప్ప అందరూ మూర్ఛపోతారు.
ధర్మయ్య,
స్వామి, మీ దర్శనంతో నా జన్మ తరించింది.
నీవు నీ కర్తవ్యాన్ని నెరవేర్చావు. నీ త్యాగం, నీ నీతి, నీ ధర్మం అన్నీ పరీక్షించబడ్డాయి. నువ్వు గెలిచావు, లోకాన్ని రక్షించావు.
నేను చేసేది ఏముంది స్వామి? అంతా మీ దయ. నలుగురికి సహాయం చేసే భాగ్యం నాకు కలిగింది.
నీవు కర్మబంధాలను తెంచుకొని నీ గత కర్మఫలాలను చెరిపేసుకున్నావు. నీ గమ్యం ఇప్పుడు నిర్ధారించబడింది. నీవు నాతో పాటు ఆధ్యాత్మిక లోకానికి ప్రవేశించి శాశ్వతమైన ఆనందాన్ని పొందు. అక్కడ నీకు ఎటువంటి కష్టాలూ ఉండవు.
ధర్మయ్య కాలుడి మాటలు విని ఒక్క క్షణం ఆలోచిస్తాడు. అతను దేవకి వైపు చూస్తాడు. ఆమె కళ్ళల్లో లోకం పట్ల ప్రేమ, ప్రజలకు సహాయం చేయాలనే తపన కనిపిస్తుంది. కాలుడికి నమస్కారం చేస్తూ,
స్వామి, నా గమ్యం ఈ ప్రజలతోనే. నా జ్ఞానం, నా శక్తి ఈ లోకానికి ఉపయోగపడాలి. నేను ఇక్కడే ఉండి ఈ ప్రజలకు మార్గదర్శనం చేస్తాను. నా భవిష్యత్తంతా నా ప్రజల సేవలోనే గడిచిపోతుంది.
తథాస్తు. నీ ధర్మం నిన్ను ఉన్నతుడిని చేసింది. ఈ ప్రపంచానికి నీలాంటి వారు అవసరం. నీ త్యాగం ఎప్పటికీ నిలిచిపోతుంది.
కాలుడి యొక్క కాంతి మెల్లగా తగ్గుతుంది. ఆయన అదృశ్యమవుతారు. ధర్మయ్య, దేవకి ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఒక కొత్త ఆశతో, దృఢనిశ్చయంతో నిలబడతారు. కొన్ని రోజుల తర్వాత మంచు ప్రళయం పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. భూమిపై మంచు కరిగిపోతుంది. ఆకుపచ్చని మొక్కలు మొలకెత్తుతాయి. సూర్యరశ్మి ప్రకాశవంతంగా భూమిపై పడుతుంది. కోట తలుపులు తెరుచుకుంటాయి. ధర్మయ్య, దేవకి ముందు నడుస్తూ బయటికి వస్తారు. వారి వెనుక నాగరాజు, మహర్షి మరియు కోటలో ఆశ్రయం పొందిన ప్రజలు బయటికి వస్తారు. ప్రజల కళ్లల్లో అపారమైన ఆనందం కనిపిస్తుంది.